అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 34వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అర్జున్, వితిక చాలా నీరసంగా ఉంది, ఎందుకు తనని డ్రాప్ చేసాయి, లేదా మనం ఇంటికి ఇంకో రోజు వెళ్దాంలే అంటుంది ఆర్వి. తన బర్త్డే గురించి మర్చిపోయి అయినా వినకుండా ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటే సైలెంట్గా ఉంటుంది. ఇంటి ముందు కారు ఆపగానే ఆర్వి దిగి పరుగున లోపలికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి, ఈ రోజు నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అని చెప్తుంది. లేదు మేము కూడా వస్తామని వాళ్ళు కూడా కార్ దిగితే ఆమె సైలెంట్గా లోపలికి వెళ్తుంది. హాల్లోకి వెళ్తుంటే ఆమె కళ్ళలో నీళ్ళాగవు. అక్కడే చాలాసార్లు శ్రీనివాస్ గారు ఆమె బర్త్డేని సెలబ్రేట్ చేశారు. అమ్మా నాన్నలతో అక్కడే గడిచిన అన్ని జ్ఞాపకాలు గుర్తొస్తుంటే ఎదురుగా ఆమెకి వాళ్ళు నడిచి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. వెనకే వచ్చిన అర్జున్ ఆమెని వెనక నుండి గట్టిగా పట్టుకుని భుజం మీదుగా, నేను బర్త్డే విషెస్ కూడా చెప్పలేదు కదా, కానీ గిఫ్ట్ ఇస్తున్నా, నువ్వు చూస్తున్నది గట్టిగా కోరుకో, ఇచ్చేస్తాను నీకు అని అంటాడు ఆమె చెవిలో. ఎక్కడ చూసినా కూడా శ్రీనివాస్ గారు మధుర గారే కనిపిస్తూ ఉండడంతో ఆమెకి అది చూసి ఆమె అలవాటే అవడంతో అతనికి తెలియక ఏదో అన్నాడులే అని అనుకొని ఆర్వి అర్జున్ వైపు చూసి, అమ్మా నాన్న ఎదురుగా ఉన్నట్టుగా అనిపిస్తోంది అర్జున్ అని చెప్తుంది. అలాగే నిలబడి వాళ్ళనే చూస్తూ ఆమె కన్నీరు ఆగటం లేదు. అయితే కళ్ళు మూసి తెరువని ఆమె కళ్ళు మూసి, నీకోసం అమ్మా నాన్నని తీసుకొని వచ్చేసాను రా చూడని అని చూపిస్తాడు. వెనక ఆదర్శ్, వితికా, నందు, నిహారిక కూడా వస్తారు. వెనక నుండి బాంబ్ బ్లాస్ట్ చేస్తూ happy birthday to you RV అని అంటున్న వాళ్ళ మాటలకి వెనక్కి చూసి మళ్ళీ ఎదురుగా కనిపిస్తూనే కాకుండా హ్యాపీ బర్త్డే ఆర్వి తల్లి అంటూ నడుస్తూ వినిపిస్తున్న మధుర శ్రీనివాస్ గారులను చూసి ఆర్వి వెంటనే ముందుకు తిరిగి, అర్జున్ చూడు, అమ్మ నాన్న ఉన్నట్టే ఉంది, నీకు కనిపిస్తున్నారా అని ఆత్రంగా అడుగుతుంది. అమ్మ వాళ్ళు నాకు విష్ చేస్తున్నట్టుగా ఉంది, ఎదురుగా వస్తున్నట్టే ఉందని ఏడుస్తూ చెప్తుంది. ఆదర్శ్ వితిక కూడా వింతగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరూ ఆర్వి దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే ఆర్వి అని ఆమెతో అంటూ నుదుటి మీద ముద్దు ఇస్తుంటే ఆర్వి నమ్మలేక అలాగే చూస్తూ ఉంటుంది. అర్జున్, అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారు, నేను నీతో రాను, వాళ్ళు నాకు కనిపిస్తున్నారు, పైన దేవుడితో ఫైట్ చేసి మరి నా కోసమే వాళ్ళు వచ్చేసినట్టున్నారని పసిపిల్లలాగా గంతులేస్తోంది ఆర్వి. నేను వాళ్ళతోనే ఉంటాను, నేను నీతో రాను అని ఇద్దరిని గట్టిగా హక్ చేసుకుంటుంది. వదిలితే మళ్ళీ వాళ్ళు ఎక్కడ మాయమవుతారో ఏమో అని ఆర్వి, నిజంగానే వాళ్ళు ఉన్నారు నీతోనే అని ఆమె ముఖం పట్టుకొని చెప్తాడు అర్జున్. నిజమా? నిజంగా నిజం. వితిక నువ్వు చెప్పు, ఆదర్శ్ మీకు అమ్మ నాన్న కనిపిస్తున్నారని అడుగుతుంది. అవును ఆర్వి అని వాళ్ళు షాక్ అవుతూ చెప్తారు. వాళ్ళకి ఏం కాలేదని చెప్తాడు అర్జున్. ఆర్వి ఎంతకీ వాళ్ళని వదలడం లేదు, ఏడుస్తూనే ఉంది. ఆర్వి ఏడవకురా, ఇలా నీ బర్త్డే రోజు ఏడిస్తే ఎలా చెప్పని అడుగుతారు శ్రీనివాస్ గారు. ఆయన మాట వినపడగానే దూరం జరిగిన ఆర్వి, నాన్న నువ్వు ఇప్పుడు మాట్లాడావా అని అడుగుతుంది. అవునరా మాట్లాడాను, మీ డాడీ నేను ఎంతగా మిస్ అయ్యారో తెలుసా అని అంటారు మధుర గారు చెప్తూ ఉంటే, అమ్మ నువ్వు మాట్లాడుతున్నావా? అర్జున్ వీళ్ళ మాటలు నీకు కూడా వినిపిస్తున్నాయా? చూడండి అమ్మ వాళ్ళు మాట్లాడుతున్నారు అని అంటుంది ఆర్వి ఏడుస్తూనే. ఆర్వి నిజంగానే వాళ్ళు ఉన్నారు, మాటలు వినపడ్డమే కాదు వాళ్ళు నీకు కనిపిస్తున్నారు కూడా, వాళ్ళకేమీ కాలేదు, వాళ్ళు బ్రతికే ఉన్నారు అని అంటాడు అర్జున్. లాస్య శరత్లు కూడా అప్పుడే అక్కడికి వస్తారు. అదే టైంకి అర్జున్ నిజంగానే అమ్మా నాన్నలకి ఏమీ కాలేదు కదా అని అడుగుతుంది. నిజం చెప్పు, నేనేమీ కలలో లేను కదా, ఇదంతా నిజమే కదా, చెప్పు ప్లీజ్ అర్జున్ అని అంటూ అర్జున్ షర్ట్ని గట్టిగా పట్టుకొని ఊపేస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది ఆర్వి. ఆమెని ఎత్తుకొని అలాగే సోఫాలో కూర్చోబెట్టి నీళ్లు చల్లితే అమ్మా నాన్న అని అంటూ వెంటనే లేచిన ఆర్వి అమ్మ నాన్న లేరు కదా, నేను కలగన్నాను కదా అని ఏడుస్తూనే తలెత్తి ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి గట్టిగా హత్తుకొని ఏడుస్తుంది. ఆమె ఎంతగా వాళ్ళ కోసం ఏడ్చిందో అప్పుడు తెలుస్తుంది అర్జున్కి. ఇంకా మిగిలిన వారికి కూడా మాకేం కాలేదు ఆర్వి, మేం బాగానే ఉన్నాము, ఇక నుండి నీతోనే ఉంటాం ఓకేనా అని శ్రీనివాస్ గారు ఆర్వి తల నిమిరితే ఆర్వి ఇద్దరిని హత్తుకొని ఏడుస్తుంది. అంటే మీకు ఆ రోజు ఏం కాలేదా అంటే అంకుల్ మీకోసం ఆర్వి ఎంత బాధపడిందో అని వితిక ఆదర్శులు కూడా బాధగా చెప్తారు. ఆ రోజు యాక్సిడెంట్ అయింది వేరే వాళ్ళకి అని చెప్తాడు అర్జున్. అసలు ఏమైంది, మీరు ఇప్పటిదాకా ఎందుకు రాలేదని అడుగుతుంది కన్నీరు తుడుచుకుంటూ వాళ్ళని చూస్తూ. అది నా వల్లే అంటాడు శరత్. అదంతా తర్వాత, ముందు కేక్ కట్ చేద్దామా అని అంటాడు అర్జున్. నీకు అసలు గుర్తులేదు కదా నా బర్త్డే అని పో అర్జున్ అంటుంది ఆర్వి దిగులుగా. నైట్నే విషెస్ చెప్పాలి అని అనుకున్నాన్రా. ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని హ్యాపీ బర్త్డే my girl అని అంటాడు అర్జున్. ఆమె నుదుటి మీద ముద్దు ఇస్తూ ఉన్న అర్జున్ని గట్టిగా హగ్ చేసుకొని thanks thanks Arjun, this is my best birthday, love you Arjun అని అంటూ ఆర్వి అతనికి అక్కడే ప్రపోజ్ చేస్తుంది. ఆర్వి ఇది నా లైఫ్లో best gift, never ever happened, చాలా thanks Arjun, చాలా చాలా thanks అంటుంది. అతనిని హత్తుకొని అందరూ ఉన్నారు మేడం అంటే చుట్టూ చూసి దూరం జరిగి సారీ నాన్న నీకు చాలా చెప్పాలంటుంది. శ్రీనివాస్ గారు చేయి పట్టుకుని ఆయన రూమ్లోకి వెళ్ళబోతుంటే తర్వాత చెప్తూలే కానీ పద కేక్ కట్ చేద్దాం, అందరూ వెయిటింగ్ ఇక్కడ అంటాడు అర్జున్. అలాగే అని నవ్వుతూ ముందుకు వెళ్ళి ఉంటే ఇదంతా నువ్వు ముందే ప్లాన్ చేసావా, నా బర్త్డేని మర్చిపోలేదా నువ్వు, ఏయ్ ఆగు అని అంటే ఈ డ్రెస్ కూడా నువ్వే తీసుకున్నావు కదా అంటే అవును అంటాడు. ఒక నవ్వు నవ్వి thanks అంటుంది. మన thanks తర్వాత కానీ టేబుల్ ముందుకు తీసుకుని వెళ్ళి అక్కడే ఆమె పిక్స్ని పెట్టి ఇంకా చాక్లెట్ కూడా ఉంచుతాడు. ఈ మధ్య నువ్వు నాకు చాక్లెట్ ఇవ్వడం మర్చిపోయావు, అందుకే ఇవన్నీ షేర్ చేసుకుందామని మెల్లగా చెప్తాడు. కళ్ళు పెద్దవి చేసి మరి చూస్తోంది. అవన్నీ అతనికి ఎలా తెలుసని శ్రీనివాస్ గారి వైపు చూస్తే నాకేం తెలియదు అని అంటారు సైగలతో ఆయన. అందరూ ముందు కేక్ కట్ చేయమని చెప్తారు. అందరూ కూడా విష్ చేస్తూ ఉంటారు ఆర్వికి. మొదటి పీస్ని శ్రీనివాస్ గారికి పెడితే ఇంత చేస్తే నాకేం పెట్టవా అని అంటాడు అర్జున్. పెడుతుంది అదే తీసి ఆమెకి తినిపించి హ్యాపీ బర్త్డే ఆర్వి అని అంటూ ఆ కేక్ ఆమె ముఖానికే పూస్తాడు అర్జున్. అరే అర్జున్ వద్దని అరుస్తుంది. ఆదర్శ్ వితిక కూడా వచ్చి కేక్ పెడితే నెక్స్ట్ లాస్య శరత్ ఇద్దరూ తినిపిస్తారు. అందరూ తినడం పూర్తయ్యాక ఆర్వి గిఫ్ట్స్ ఇస్తారు. అర్జున్ నువ్వేం తెచ్చావంటే ఆల్రెడీ ఇచ్చేశాడు కదా అంటుంది ఆర్వి. లేదు ఇంకా ఉంది అని పాకెట్లో నుండి ఒక బాక్స్ తీసి ఆర్వి చేతికిస్తాడు. అది తీసి చూస్తే అందులో సింగిల్ లైన్లో మెరుస్తున్న నల్లపూసలు వేలాడుతూ చిన్న క్రిస్టల్ లాకెట్ ఉంటుంది. అది చూడగానే ఆమె ముఖం వెలిగిపోతుంది. అది పట్టుకుని శ్రీనివాస్ గారు మధుర గారిని చూస్తే మాకంతా తెలుసని కళ్ళార్పుతారు. అర్జున్ అది తీసి ఆర్వి మెడలో వేస్తాడు. వేస్తూనే ఎవరికీ తెలియకుండా ఆమె చెవిలో I love you too RV అని చెప్తాడు. అతని కళ్ళల్లోకి ఒక క్షణం చూసి మళ్ళీ చూపుని తిప్పేస్తుంది. ఆమె మనసులో చెప్పిన I love you అతనికి ఎలా వినిపించిందో ఆమెకు అర్థం కాదు. నీ మనసు నాకు తెలుసులే అని దూరం జరుగుతాడు అర్జున్. ఇక ఆర్వి శ్రీనివాస్ మధుర గారి మధ్యలో వేసుకుని కూర్చుని ఇప్పుడు చెప్పండి ఏమైంది అని అడుగుతుంది. ఏమీ కాలేదులే, తర్వాత తీరిగ్గా చెప్తాము, అందరూ ఉన్నారు కదా అని టిష్యూతో ఆమె ముఖానికి ఉన్న క్రీమ్ని తుడుస్తూ చెప్తారు శ్రీనివాస్ గారు. ఇక అర్జున్ ఆమెని అలాగే చూస్తూ ఉంటాడు. నిహారిక నందు బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లాస్ట్కి ఏం తెలియదు. శరత్ వచ్చి సారీ అంకుల్ అని ఆంటీ అని అంటూ ఉంటే ఎన్నిసార్లు చెప్తావు శరత్ వదిలే, అయినా ఎవరికేం కాలేదు కదా అంటారు శ్రీనివాస్ గారు. ఏమైందని కంగారుగా అడుగుతుంది ఆర్వి. బిజినెస్ మొత్తం తీసుకున్నామని కోపంతో ఎప్పటి నుండో వెతుకుతున్న మహేంద్ర గారి చెల్లిని వెతికి పట్టుకొని ఆయనని బ్లాక్మెయిల్ చేసి నా కంపెనీని నేను తీసుకోవాలనుకున్నాను. కానీ మామయ్య వాళ్ళ చెల్లి మీ అమ్మగారని తెలిసింది, ఉన్న నీకు అర్జున్ పరిచయం ఉంది అని తెలిసాక వాళ్ళని కావాలని యాక్సిడెంట్ అయిందని చెప్పి కిడ్నాప్ చేశాను. వాళ్ళని వదలాలంటే బిజినెస్ ఇవ్వాలని మహేంద్ర అంకుల్ని బ్లాక్మెయిల్ చేయాలని అనుకున్నాను. ఇంతలో అర్జున్ నిన్ను పెళ్లి చేసుకుని మొత్తం అంతా కూడా మార్చేశాడు. ఆ తర్వాత నీ వల్లే ఆఫీస్లో జరిగింది అంతా కూడా తెలిసిందని ఆర్వి అని శరత్ చెప్తాడు. ఆ రోజు నువ్వు పడిపోయావు అని అన్నప్పుడు అర్జున్ వచ్చింది మా కోసమే ఆర్వి అని అంటారు మధుర్ గారు. ఆమె కళ్ళల్లో నీళ్లు ఆగవు. ఏంటి మీరనేది, ఎలా ఉన్నారు మీరు అని అంటూ ఇన్ని రోజులని ఏడుస్తూ అలాగే అడుగుతూ ఉంటుంది ఆర్వి. ఆర్వి మేము బాగానే ఉన్నాంరా, మేము ఇక్కడే ఉన్నాము ఇన్ని రోజులు, నువ్వే కంగారు పడకు అని శ్రీనివాస్ గారు చెప్తారు ఆర్వీతో. ఇదంతా నువ్వే చేసావా శరత్ అని అడుగుతుంది లాస్య. అవును, నాకేం చేయాలో అర్థం కాలేదు లాస్య, ఎలాగైనా కంపెనీ కావాలని ఇలా చేశానని అంటాడు. ఓ గ్రేట్, నీకు అన్నిటికన్నా కంపెనీ నీ బిజినెస్ ఇంపార్టెంట్, నేను అసలు లెక్కలోనే లేదు కదా, అసలు వదిన వచ్చి అడగకపోతే నీకు ఆ పెళ్లి విషయం కూడా తెలిసేదే కాదు, నన్ను అలాగే వదిలేసేవాడివి కదా నువ్వు, అసలు నేనేమైపోయినా నీకు లెక్కే లేదు. ఓకే, నేను ఎలాగైనా అదంతా నేనేంకే మార్పిస్తాను, సంతోషంగా ఉండని ఏడుస్తూ చెప్తుంది లాస్య. ఏంటిదని ఆర్వీ వెళ్ళి అడిగితే ఏం చెయ్యాలో వదిన నువ్వే చెప్పు, నా పరిస్థితి నీలాగే అయ్యింది, అడుక్కుంటే ముష్టి వేశాడు ప్రేమని, నువ్వు వెళ్ళి అడగకపోతే అసలు నేను అనేదాన్ని గుర్తుండేదాన్నే కాదేమో అని ఏడుస్తుంది లాస్య. అది కాదు, ఒక్కసారి నా సిచ్యువేషన్లో ఉండి ఆలోచించు, నిన్ను దూరం చేసుకోవాలని నేను అనుకోలేదే, అది కోపంలో ఉన్నానని ఆమె చేతులు పట్టుకొని వేడుకుంటాడు శరత్. సరే అని అన్నీ సెట్ అయ్యాక నేను అంతే కదా అర్థమైంది శరత్, నీ లైఫ్లో నా ప్రయారిటీ ఏంటో నాకు బాగా తెలిసిపోయిందని ఏడుస్తూ బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఆర్వి ఆమెను ఆపి లాస్య ప్లీజ్ ఒక్కసారి కూర్చొని మీరు మాట్లాడుకోండి అని అంటుంది. లేదదినా, నేను ప్రాణంగా ప్రేమించడం మనిషి మనసులో నా స్థానం ఏంటో తెలిసిన తర్వాత కూడా నేను నాకే నచ్చడం లేదు. నా ప్రేమలోనేదో లోపం ఉందేమో వదిన. ఇంకా చాలు, జస్ట్ ఎంగేజ్మెంటే కదా అయ్యింది. ముందు ఇదంతా తెలియడం మంచిదయింది. ఇప్పటిదాకా నువ్వు మీ అమ్మ నాన్న లేరని పడిన బాధకి కారణం నేనేనని తెలిసాక నాకు చాలా బాధగా ఉంది. సారీ వదిన అని చెప్తుంది లాస్య. అన్నయ్య నీతో మాట్లాడాలా అంటుంది లాస్య. ఇద్దరు ఒక రూమ్లోకి వెళ్తారు. అయ్యో శరత్, ఇదంతా నాకు లాస్య లేనప్పుడు చెప్పాల్సింది, ఇప్పుడు ఎందుకు చెప్పటం అని అడుగుతుంది ఆర్వి. లేదు, నేను తన దగ్గర ఏది దాచాలని అనుకోవడం లేదు, కోపం లేదు, కానీ తనని చాలా బాధ పెట్టాను. తన ప్రేమ ఏంటనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. తనకి ఎప్పటికైనా నాతోనే పెళ్లి జరుగుతుందని మాట ఇచ్చిన మహేంద్ర అంకుల్ మీద నమ్మకంతో పట్టించుకోలేదు. కానీ అదే నమ్మకం నేను కంపెనీ విషయంలో ఉంచుకోకపోవడం నా తప్పే. ఆ విషయంలో నేను అందరినీ బాధ పెట్టాను అని చెప్తాడు శరత్. ఎలాగైనా సరే లాస్య మనసుని నేనే మారుస్తాను అని చెప్తాడు. సరే వితిక, మీరింకా వెళ్ళిపోండి అని, చాలా లేట్ అవుతుంది కదా మీకు అని ఆర్వి వాళ్ళని వెళ్ళమని చెప్తుంది. కాల్ చేయమని వెళ్ళాక మరీ మరీ చెప్పి పంపించేస్తుంది. ఇద్దరూ వెళ్తారు. అన్నయ్య, శరత్ అంటే నాకు, నేను అంటే శరత్కి ఇష్టం, ప్రేమ. కానీ నా మీద కన్నా బిజినెస్ మీదనే ఉన్న ప్రేమకే నేను భరించలేకపోతున్నాను అని అంటుంది లాస్య. వదిన పాపం, నువ్వు ఇంకొకరిని ప్రేమిస్తున్నా నిన్ను ఇలా తన హస్బెండ్గా యాక్సెప్ట్ చేస్తుందంటే ఎంతగా ప్రేమించిందో కదా పాపం. నువ్వు వితిక కోసం ఆలోచిస్తుంటే తను ఎంత పెయిన్ తీసుకుందో నీకు తెలియదు. మనశ్శాంతిగా నిద్ర కూడా పోవడం లేదు. ఆమె పెయిన్ ఏంటో నాకు ఈరోజు అర్థమైంది. ఆలోచించన్నయ్యా. నేను ఒకటి చెప్తాను, ఇంకా నీకు ఆర్వి వదిన కన్నా వితికనే ఇష్టం ఉంటే వదిన్ని వదిలేసే. వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, హ్యాపీగా ఇక్కడే ఉంటుంది. లేదు ఆర్వి వదిన మీద ప్రేమ ఉంది అంటే వితిక గురించి పట్టించుకోకు, నా గురించి వదిలేసి మీ ఇద్దరి గురించి ఆలోచించు ప్లీజ్ అంటుంది లాస్య. అలాగే లాస్య అంటూ ఇద్దరు బయటికి వెళ్తారు. శరత్ లాస్య దగ్గరికి వెళ్తే ఆర్వి అర్జున్ దగ్గరికి పరుగున వెళ్తుంది. ఏమైందని అంటుంది. అర్జున్ దగ్గరికి వస్తూ కళ్ళు చుట్టూ చూస్తూ ఉంటే అతని చూపులకి వితిక కోసమా అర్జున్ అని బాధగా అడిగి వస్తున్న కన్నీరుని ఆపుకొని అది లేట్ నైట్ అవుతుంది అని నేనే వెళ్ళమన్నాను అర్జున్. ఆదర్శ్ తనని ఇంట్లో డ్రాప్ చేశాక కాల్ కూడా చేస్తాను అని అన్నాడు. కంగారేమీ లేదులే అని చెప్తుంది. నిజానికి ఆమె మనసు లోపలే ముక్కలైపోతూ ఉంటుంది. అది లాస్య కూడా గమనిస్తుంది. అర్జున్ ఆర్వీని హక్ చేసుకుంటాడు. అర్జున్, ఏమైంది? లాస్య ఏం చెప్పింది నీకు? ప్లీజ్ వాళ్ళని గొడవ పడొద్దని చెప్పు, నువ్వైనా చెప్పు అని దూరం జరుగుతుంది లాస్య. ఏమైంది అంకుల్? మన పెళ్ళికి అడ్డురారు. నీకు ఇంకొకరితో పెళ్లి చేయరన్న నమ్మకంతో నీ ఇష్టం చేసుకో అన్నాను, కానీ నిన్ను దూరం చేసుకోవాలని ఉద్దేశంతో కాదని చెప్తాడు శరత్. అవునా, అదే నమ్మకం బిజినెస్ మీద లేదా? నా విషయంలో చేయని మోసం నాన్న బిజినెస్లో ఎందుకు చేస్తారని అడుగుతుంది. అదంతా నేను ఆ టైంలో ఆలోచించలేదురా అంటాడు శరత్. అర్థం చేసుకోరా, నిజంగా పెళ్లి చూపులు అనగానే నేను పరుగున వచ్చింది నీకోసమే అని బ్రతిమలాడుకుంటాడు. అప్పటిదాకా ఆర్వి అనుభవించిన పెయిన్ అర్జున్కి అర్థమవుతుంది. నిజమే, ఆమె అర్జున్ని ప్రేమించింది, కానీ అతని మనసులో ఆమె లేదని తెలిసి ఎలా అతనికి దగ్గర అవ్వగలదు? ఆ క్షణం ఆమె ఎంత బాధ అనుభవించిందో అర్జున్కి అర్థమవుతుంది. మనం ప్రేమించిన వారి మనసులో ఇంకొకరు ఉంటే వాళ్ళని ఎలా యాక్సెప్ట్ చేస్తారనే ఆలోచన రాగానే బాధగా మారింది అతని మనసు. ఆ గ్యాప్లో ఆర్వి అర్జున్ని వదిలి లాస్య ఒక్కసారి ఆలోచించరా అని అడుగుతుంటే అక్కడికి మహేంద్ర మాలవిక గారు వస్తారు. వదిన అమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇదంతా తెలియనవసరం పనిలేదు, తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారని చెప్తుంది. మహేంద్ర గారిని చూసి మధుర గారు కళ్ళల్లో నీళ్ళు వస్తుంటే వెంటనే వెళ్ళి అన్నయ్య అంటూ మహేంద్ర గారిని హత్తుకుంటుంది. అమ్మ అని ఆర్వి వెళ్తుంది. మధుర నువ్విక్కడ ఎలా ఉన్నావమ్మా అని ఆమె తల్లిని అంటారు. అన్నయ్య నేను బాగానే ఉన్నానని కన్నీరు తుడుచుకుంటూ చెప్తుంది. ఎన్ని సంవత్సరాలైంది మధు నిన్ను చూసి, నిన్ను వెతకకుండా ఉన్న రోజంటూ లేదు తెలుసా అని అంటారు. అయినా నీకు నా మీద కోపం అలాగే ఉంది కదా అని నేను మీకు దూరంగా ఇక్కడికి వచ్చేసానని చెప్తుంది. ముందు కోపం వచ్చింది కానీ తర్వాత నువ్వు లేకుండా ఉండలేవనిపించింది. నువ్వు లేవనే బాధతో నాన్న కూడా చనిపోయారు. నిన్ను వెతికి వెతికి అలసిపోయి నువ్వు ఎక్కడో హ్యాపీగా ఉన్నావనే అనుకుంటున్నాం అని అంటారు. నిన్ను కాదని పెళ్లి చేసుకున్నాను అనే బాధ కానీ నేను చాలా సంతోషంగా ఉన్నానన్నయ్య అని చెప్తుంది. అంటే మామయ్య నీకు అన్నయ్య అవుతారా అమ్మా అని ఆర్వి అడుగుతుంది. అవును, మీ నాన్నని వాళ్ళకి ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకున్నానని నాన్న వెళ్ళిపోమన్నారు. ఆ తర్వాత మీ డాడీ నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చేశారు. నా చెల్లి ఎక్కడ ఉందో వెతికించాను, తనకి కూడా దొరకకుండా చిన్న ఆధారం కూడా లేకుండా చేశారు కదా బావా అని అంటారు మహేంద్ర గారు. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఆర్వి వాళ్ళ అమ్మ నాన్న బ్రతికే ఉన్నారు. అంతేకాదు ఆర్వి అర్జున్ బావా మరదళ్ళు అవుతారు. కానీ ఆర్వి ఇంకా తన మనసులో అర్జున్ వితికనే ప్రేమిస్తున్నాడని అపోహతోనే ఉంది. మరి లాస్య చెప్పిన దాన్ని బట్టి ఆర్వి ఏం ఫీల్ అవుతుందో అర్జున్ తెలుసుకున్నాడు. మరి ఇప్పటికైనా అర్జున్ తన మనసులో ఆర్వీనే ఉందనే విషయం ఆర్వీకి అర్థమయ్యేలాగా చెప్తాడా లేదా? మొత్తానికి ఈ బావా మరదళ్ళు ఒక్కటవుతారా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.